హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Dr Murthy plant వరల్డ్కి స్వాగతం. ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి మొక్కను తెలుసుకోబోతున్నాం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారము ఒక సాంస్కృతికంగా మరియు దైవపరంగా, ఆధ్యాత్మిక పరంగా, ఔషధపరంగా చాలా ప్రసిద్ధి పొందినటువంటి ఒక మొక్కను తెలుసుకోబోతున్నాం. దాని పేరే జిల్లేడు. అందరికీ సుపరిచితం. చూద్దాం ఇప్పుడు చూడండి, దాని పేరు జిల్లేడు. ఈ జిల్లేడు మొక్కను మనం సంస్కృత భాషలో ఆర్కా అని పిలుస్తాము. ఎందుకంటే మహాభారత ఆదిపర్వ గ్రంథంలో ఉపమన్యు అనేటువంటి ఒక గొప్ప మహర్షి ఈ జిల్లేడు ఆకులు తిని గుడ్డివాడని అయినాడని చెప్పి ఒక పురాణ కథనం ఉంది మహాభారతం ఆదిపర్వంలో. కాబట్టి పూలను చూపించండి, పూలను మనకు అట్రాక్టివ్గా చూపించండి. అయితే దీన్ని అందుకోసం దీన్ని ఆర్కా అని పిలుస్తాము. బొటానికల్ పరిభాషలో దీనిని calotropis జైగన్షియా అని పిలుస్తాము. ఆస్క్లిపిడేసి కుటుంబానికి చెందినటువంటి ఈ మొక్కను మనకు ఇంగ్లీష్లో మిల్క్ వీడ్ అని అంటాము. ఎక్కువగా రథసప్తమి రోజు ఏం చేస్తామంటే ఈ యొక్క ఆకును తీసుకెళ్ళి తల మీద పెట్టుకొని స్నానం చేయాలని ఒక మనకి పురాణంలో ఒక సాంప్రదాయం ఉంది. చాలా తెలుగు రాష్ట్రాలు దాన్ని మనము పాటిస్తూ ఉంటాం. రథసప్తమి రోజు ఈ ఆర్కపత్రాన్ని మనం తల మీద పెట్టుకొని స్నానం చేస్తే సర్వ చర్మ వ్యాధులు మరియు తలకు సంబంధించినటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయని ఒక పురాణ విశ్వాసం. అంతేకాకుండా వినాయక చవితి నవరాత్రి సందర్భంగా మనకు ఏకవింశతి పత్రపూజ చేస్తాము. ఆ పత్రపూజలో ఆర్క అంటే 21 పత్రాలలో ఇదొక పత్రము, దాన్ని ఆర్కపత్రం సమర్పయామి అనే ఒక గణపతిని పూజిస్తాము. ఏకవింశతి పత్ర పూజలో దీన్ని మనం సమర్పించడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ పువ్వులు, ఈ చూడండి, ఈ పువ్వులని మనము శివుడికి చాలా ప్రీతిపాత్రము. అంతేకాకుండా శివుని అంశతో జన్మించినటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి హనుమంతుని కూడా ఈ మాలలు కట్టి మనము అర్చిస్తాము. ఆ పరమశివునికి దత్తూర పత్రం, దత్తూర యొక్క పత్రంతో పాటు దత్తూర యొక్క పత్రము పుష్పాలతో పాటు ఈ తుమ్మి పుష్పాలతో పాటు ఈ యొక్క ఆర్కపత్రాలు అంటే జిల్లేడు పుష్పాలతోని మనం పూజించే సాంప్రదాయము ఎంతలో కొనసాగుతుంది. అది శివుడికి చాలా ప్రీతిపాత్రం. అంతేకాకుండా మనం చూసినట్లయితే చాలా ప్రాంతాలలో ఇది గణపతి కూడా చాలా ప్రీతిపాత్రం చెప్పుకున్నట్లుగా ఎక్కువగా మనకు కాణిపాకం కావచ్చు, లేకపోతే రాయలసీమ ఆంధ్రాలో, మరి తెలంగాణ ప్రాంతంలో కాజీపేట రైల్వే స్టేషన్ దగ్గర శ్వేతార్క మూల మహాగణపతి అంటే ఆ జిల్లేడు యొక్క మొదలు నుండి ఆ యొక్క మహాగణపతి రూపం నుంచి, ఆ వేరు నుండి, కాండం నుంచి ఒక రూపం వచ్చింది. ఆ మహాగణపతి చాలా ప్రసిద్ధి పొందింది. కాజీపేట రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఈ ఆధ్యాత్మిక పరంగా కూడా ఈ మొక్క చాలా ప్రసిద్ధి పొందింది. వీలైతే ఒకసారి సందర్శించండి. కాజీపేట రైల్వే స్టేషన్ దగ్గరలో శ్వేతార్క మహామూల గణపతి ఉంది. ఆ మూల మహాగణపతి యొక్క జిల్లేడు యొక్క వేరు నుండి, కాండం నుండి తయారైనటువంటిది, ఉద్భవించినటువంటిది. అంతేకాకుండా మీరు కాణిపాకం వెళ్ళినట్లయితే అక్కడ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాము ఈ యొక్క కాండం లేదా మొదలు నుండి మనం చక్కగా అక్కడ ఈ కాండం తయారు చేసినటువంటి ఈ లైట్ వెయిట్గా ఉన్నటువంటి కాణిపాక దేవస్థానంలో మనకి ప్రతిమలు అమ్ముతూ ఉంటారు, శిల్పాలు అమ్ముతుంటారు, దారు శిల్పాలు అమ్ముతుంటారు. మీరు ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు ఆ దారు శిల్పాన్ని సేకరించండి, అప్పుడు జిల్లేడు యొక్క ప్రాశస్తం తెలుస్తుంది. ఇంకా చూసినట్లయితే మనకి బొటానికల్గా చూసినట్లయితే, వృక్షశాస్త్రపరంగా చూసినట్లయితే విద్యార్థులు ఇప్పుడు చూడండి క్లోజప్లో దీన్ని కరోనా అంటాం. ఇక్కడ చూసినట్లయితే మనకు చక్కగా ఒక శిఖరం మీద, అంటే మనకు యువరాణి కానీ రాజు మీద కిరీటం లాగా ఉంది, దీన్ని కరోనా అంటాము. ఇక్కడ నుండి పరాగరేణులన్నీ కలిసి ఇక్కడ ముద్దగా ఏర్పడుతుంది. ఇవన్నీ పొలినియమ్స్ అంటారు, ఈ పరాగ రేణువులు అంటాము. ఈ యొక్క పుష్పం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక చూడండి కీటకాలు చీమలు ఇక్కడ వాలుతున్నాయి. ఇవి వాలినప్పుడు ఈ యొక్క మకరందాన్ని సేకరించే కార్యక్రమంలో ఈ యొక్క పరాగరేణులను తీసుకొని ఇంకో పుష్పం మీద వాలినప్పుడు పరపరాగ సంపర్కానికి ఉపయోగపడుతుంటాయి. ఈ రకంగా చూసినట్లయితే బాటనీ చదివే విద్యార్థులు వృక్షశాస్త్రాన్ని అభ్యసించేటువంటి ఒక పరిశోధనలకు ఇది ఒక స్పెసిమెన్గా కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ పత్ర విన్యాసం ఒకటి అపోజిట్గా ఉంటుంది, ఒక ఆకు ఇటు, ఒక అటు అటు, మళ్ళీ ఇటు ఒక అందమైనటువంటి అమరిక డెక్ సెట్ అనే ఒక అమరికగా ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీటిని చూసినట్లయితే మనకి ఆయుర్వేద పరంగా కానీ లేకపోతే ఔషధ పరంగా చూసినట్లయితే ఈ మధ్యలో కరోనా కాలంలో నెల్లూరు జిల్లాలో కరోనా టైంలో జిల్లేడు యొక్క పూలను వాడి కరోనా నయం చేసిన సందర్భం ఉంది నెల్లూరు జిల్లాలో. అది చాలా ప్రసిద్ధి పొందింది. ఎందుకంటే ఇది కరోనా అంటాము, కరోనా వైరస్ కూడా మనకి చుట్టూ ఒక కరోనా అంటే ఏం లేదు, ఒక చుట్టూ ఒక కిరీటం లాగా ఉంటుంది. దీన్ని కూడా అలానే ఉంటుంది. దీని యొక్క సారూప్యంగా తీసుకుని నెల్లూరు జిల్లాలో ఒక అతను చేయడం జరిగింది, అది వైరల్ అయింది, అందరికీ తెలుస్తుంది. అయితే ఫైటోకెమికల్ అంటే రసాయన పరంగా ఇందులో కొన్ని కార్డియాక్ గ్లైకోసైడ్స్ ఉంటాయి. చాలామంది అమ్మమ్మలు నానమ్మలు చెప్తుంటారు, అరే ఇప్పుడు జిల్లెడు పాలు మన కండ్లలో పడకూడదు, అది విషము అని చెప్తుంటారు. అది నిజమే. ఇందులో కొన్ని కార్డియాక్ గ్లైకోసైడ్స్ ఉంటాయి. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఈ మిల్కీ శాప్ అంటాం. ఈ ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తుంది మనకు, ఇక్కడ మనకి బొట్లు బొట్లుగా మనకి వస్తుంది. ఇక్కడ చూడండి, దీన్ని ఏమంటారంటే ఇక్కడ మనకి ఇది మిల్కీ లేటెక్స్ అంటాము. ఇందులో గ్లైకోసైడ్స్ ఉంటాయి. ఈ గ్లైకోసైడ్స్ కంటి మీద పడ్డప్పుడు మనకి కెరాటో కంజక్టివైటిస్ అంటాం, కండ్ల కలక అంటాము. ఈ కంటి మీద పడకూడదు, జాగ్రత్తగా ఉండాలి. కళ్ళలో పడ్డట్టయితే మనకి ఆ యొక్క మన కార్నియా దెబ్బతినే అవకాశం ఉంటుంది, కంటి చూపు కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఒక కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా కార్డియోగ్లైకోసైడ్స్ అంటే గుండెకు సంబంధించినటువంటి కొన్ని నష్టం చేసేటువంటి ఉన్నాయి. ఫంగిసైడ్స్ ఇంకా అనుకూలతలు ఏంటంటే ఈ యొక్క ఆకుల కషాయాన్ని తీసుకుని మనము కషాయంలాగా చేసి చల్లినట్లయితే పంట పొలాల మీద కానీ లేకపోతే ఇతర మీద ఫంగిసైడ్స్ అంటే ఇన్సెక్ట్స్ కానీ ఫంగస్ కానీ రాకుండా ఉంటుంది. ఇది చూసినట్లయితే ఇంకోటి చూడండి, ఇది ఫ్రూట్. ఇది బొటానికల్ భాషలో ఫ్రూట్ అంటాము. ఫాలికిల్, ఇది ఫాలికిల్ అంటాము. ఇది పలిగిపోయి ఎండినప్పుడు పలిగిపోయి ఇందులోంచి ఒక పారాచూట్ లాంటివి మనకు వస్తుంటాయి. అవి కూడా కళ్ళలో పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇది పలిగిపోయి ఇందులోంచి పారాచూట్ లాగా పైకి వస్తుంటాయి గింజలు, సీడ్స్ వస్తుంటాయి. అంతేకాకుండా ఇలాంటి ఎన్నో మనకి ఔషధ గుణాలు ముఖ్యంగా చర్మ వ్యాధుల నివారణ. ఈ ఆకులను కనుక మనకి ఒంటి మీద పెట్టుకున్నట్లయితే ఇది ఆటోమేటిక్గా చర్మ వ్యాధులు నివారిస్తుంది. అందుకోసమే మనము రథసప్తమి రోజు తల మీద పెట్టుకుని స్నానం చేసేటువంటి ఒక అటువంటి సాంప్రదాయం ఉంది. చూసారు కదా, చాలా ప్రాంతాల్లో ఉత్తర భారతదేశంలో ఈ చెట్టును ఇంటి ముందే నాటుకుంటారు. మన దక్షిణ భారతదేశంలో మనం ఎక్కువ దీన్ని ప్రిఫర్ చేయము. కానీ ఉత్తర భారతదేశంలో దీన్ని ఇంటి ముందు నాటుకొని పూజించే సాంప్రదాయం ఉంది. శివుడికి ప్రీతిపాత్రమని కలెక్ట్ చేస్తుంటారు, పూలని హనుమంతుడి కోసం చేస్తుంటారు. ఈ రకంగా సాంస్కృతికంగా ఎక్కువగా ఉంది ఆర్క పుష్పం లేదా జిల్లేడు. మెడిసిన్లో చూసినట్లయితే కొంతమంది ఏం చేస్తారంటే ఈ లేటెక్స్ను పాలు విరగొట్టడానికి కూడా ఉపయోగపడుతుంటారు. పాలు విరగొట్టి కొన్ని రకాలైనటువంటి పాల నుంచి కొన్ని పిండి పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. ఈ ముఖ్యంగా చర్మ వ్యాధులు నివారిస్తుంది. మరి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, ఈ చెప్పిన నెల్లూరులో ఈ యొక్క కరోనా ఈ పూలను వాడి పూల నుంచి వచ్చేటటువంటి ఒక పొడిని తీసుకొని ఈ తగు మోతాదులో, అంటే మీరు రాగా ట్రై చేయకండి, ఆయుర్వేద గ్రంథాలలో చెప్పినట్లుగా ఆయుర్వేద షాప్లో మనకు మందులు దొరుకుతుంటాయి. ఈ ఆర్కపత్రం నుంచి లేదా ఆర్క పూల నుంచి తయారు చేసినటువంటి పొడులు కానీ, లేకపోతే లేహ్యాలు కానీ, లేకపోతే టాబ్లెట్స్ కానీ రెస్పిరేటరీ సంబంధించి అంటే శ్వాసకోశ వ్యాధులకు, ఆస్తమా కానీ, చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి విషయాలు చాలా ఉపయోగపడుతుంటాయి. ఎక్కువగా చర్మ వ్యాధులకు మరియు శ్వాసకోశ వ్యాధులకు ఉపయోగపడుతుంటాయి. లేటెక్స్ చాలా కొంచెం డేంజర్, కళ్ళలో పడకుండా మనం కలెక్ట్ చేసుకోవాలి. పూలు కానీ పూజకు కానీ తెంపినప్పుడు ఈ లేటెక్స్ మన కళ్ళలో పడకుండా చూసుకోవాలి, లేకపోతే మనకి ఎక్కువగా మనకి కార్నియా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని దీన్ని మనం ఎక్స్ప్లోర్ చేద్దాము. జిల్లేడు లేదా ఆర్క అవి మనకి దైవపరంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ, సాంస్కృతిక పరంగా కానీ, లేకపోతే ఔషధ పరంగా కానీ, కమర్షియల్ పరంగా కానీ, వినాయక విగ్రహాలు కూడా ఉపయోగపడేటువంటి ఈ యొక్క ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగపడేటువంటి జిల్లేడును మనం చాలా విషయాలు తెలుసుకున్నాము. Thank you for watching Doctor Murthy Plant World. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే మీరు దయచేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి వృక్ష ప్రేములకు. అంతేకాకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Doctor Murthy Plant. మరొక మొక్కతో మళ్ళీ కలుద్దాం.